రెడ్ల సహాయం లేకుండా మీరు బతకగలరా? తెల్లారితే మా వద్దే ఆశిష్యులు డబ్బులు తీసుకుంటారు, తిరిగి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. బీసీ నాయకులకు రెడ్డి జాగృతి మాధవరెడ్డి ఛాలెంజ్. మరి ఈ బ్లాక్మెయిల్ చేసిన బీసీ నాయకులు ఎవరు? తెల్లారు లేస్తే రెడ్ల దగ్గర డబ్బులు తీసుకోవడం, రెడ్లను బ్లాక్మెయిల్ చేయడం, మళ్ళీ పొద్దున్న లేస్తే మేము లేకుండా అసలు బీసీ నాయకులు బతుకుతారా అని ఇక్కడ మాధవరెడ్డి అడుగుతున్నారు. మరి బీసీలు సమాధానం చెప్పాలి. ఈ బ్లాక్మెయిల్ చేసేటోడు ఎవడు, వీళ్ళంతా ఎవరు, ఏం చేస్తున్నారు అనేది సమాధానం చెప్పాలి. ఇప్పుడు బీసీ నాయకులు ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమందిని అన్నట్టే, మొత్తం మందిని అన్నట్టే, ఆర్ కృష్ణానని అన్నట్టే, జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నట్టే, తీన్మార్ మల్లన్న అన్నట్టే, ఇక్కడ ఐఏఎస్ చిరంజీవులు సార్, మాజీ ఐఏఎస్ చిరంజీవులు సార్ అన్నట్టు అందరూ బీసీ నాయకులు అన్నట్టే. సో ఇలా పైన మరి ఏం చర్యలు తీసుకుంటారో చూడండి ఇక మీరు. బీసీలకు తిరిగి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు, బీసీ నాయకులకు రెడ్డి జాగృతి మాధవరెడ్డి ఛాలెంజ్. బీసీలకు 42% రిజర్వేషన్ల అంశం రాష్ట్ర రాజకీయాల్లో మంటలు పుట్టిస్తుంది. బీసీలకు రిజర్వేషన్లు కల్పించేందుకు ఉద్దేశించిన జీవోపై హైకోర్టు స్టే విధించడానికి కారణం మీరంటే మీరంటూ ప్రధాన పార్టీల మధ్య డైలాగ్ వార్ నడుస్తుంది. ఈ క్రమంలోనే ఈ జీవోను హైకోర్టులో ఛాలెంజ్ చేసి రెడ్డి జాగృతి మాధవరెడ్డి తాజాగా బీసీలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఓ యూట్యూబర్ ఛానల్లో మాట్లాడిన ఆయన 50% సీలింగ్ బ్రేక్ చేసి రిజర్వేషన్లు కల్పించేందుకు ఏ రాష్ట్రం ముందుకు వచ్చినా అక్కడ ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఓడిపోయాయని బీసీ నాయకులు ఈ విషయాన్ని చెప్పకుండా మాట్లాడుతున్నారని అన్నారు. రెడ్లను ఓట్లు అడగం, రెడ్ల వద్దకు పోమని చాలామంది బీసీ నాయకులు మాట్లాడుతున్నారని, అలాంటి వారికి ఛాలెంజ్ చేస్తున్నానని, ఏ బీసీ నాయకుడన్నా మేము రెడ్ల వ్యాపారాలు, రెడ్ల నాయకుల వద్ద డబ్బులు అడుక్కోకుండా సంస్థలు నడుపుతామని అనగలరా అని ప్రశ్నించారు. కేవలం మీ బతుకు తెరువు కోసం సంఘాలు పెట్టి రెడ్లను డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేస్తున్నారని ఆరోపించారు. తెల్లారితే రెడ్ల వద్ద ఆశిష్యులు డబ్బులు తీసుకొని మళ్ళీ రెడ్లనే విమర్శిస్తున్నారని హాట్ కామెంట్ చేశారు. ఈ తప్పంతా తమ రెడ్డిలదేనని, తాము చేరదీశామని, కానీ ఇలాంటి చీడ పురుగులు ఉంటాయని ఆలోచించలేదని సంచలన వ్యాఖ్యలు చేశారు. రెడ్లు అంటే సమాజం మేలు కోరేవారని పేర్కొన్నారు. మరి మున్నూరు కాపులకు రిజర్వేషన్లు ఎందుకు అని అడుగుతున్నారు. భారత రాజ్యాంగంలో తొలుత ఎస్సీ ఎస్టీలకు మాత్రమే రిజర్వేషన్లు ఉన్నాయని, ఆ తర్వాత బీసీలకు జనాభా పరంగా కాకుండా ఆర్థిక పరంగా రిజర్వేషన్లు కల్పించారని మాధవరెడ్డి చెప్పారు. జనాభా ప్రకారం రిజర్వేషన్లు అంటున్నారు. ఒకవేళ దేశంలో ముస్లింల జనాభా పెరిగితే పెరిగిన జనాభా ప్రకారం వారికి రిజర్వేషన్లు ఇస్తారా అని ప్రశ్నించారు. బీసీలకు రిజర్వేషన్లే లేవని, ఆర్థిక అసమానతల ఆధారంగా వారికి రిజర్వేషన్లు ఇవ్వాలని ఇందిరా సహాని కేసులో స్పష్టంగా చెప్పారన్నారు. 1970కి ముందు మున్నూరు కాపులు ఓసీలలో ఉన్నారని, ఆ తర్వాత వారిని బీసీలో చేర్చారని చెప్పారు. నిజానికి వీరు ఆర్థికంగా రాజకీయంగా మంచి స్థాయిలోనే ఉన్నారని, మరి వీరికి రిజర్వేషన్లు ఎందుకని ప్రశ్నించారు. బీసీలకు వచ్చే ఫలాలన్నీ మున్నూరు కాపులే తీసుకుంటున్నారని ఆరోపించారు. మిగతా బీసీ కులాలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి తాము వ్యతిరేకం కాదన్నారు. ఓన్లీ మున్నూరు కాపులకి ఎందుకు బీసీలకు వచ్చే కోటాలన్నీ మున్నూరు కాపులే తీసుకుంటున్నారు. 1970కి ముందు మున్నూరు కాపులందరూ ఓసీలలో ఉన్నారు, మరి వీళ్ళ సంగతి ఏంది అని అడుగుతుండ్రు మాధవరెడ్డి. ఇంకేమంటుండు, మాధవరెడ్డితో మాకు సంబంధం లేదు, హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన మాధవరెడ్డికి తమకు సంబంధం లేదని రెడ్డి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షులు పిట్టల శ్రీనివాసరెడ్డి అన్నారు. తాజాగా ఆయన మరో యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ మాధవరెడ్డి గతంలో రెడ్డి జాగృతి విద్యార్థి విభాగంలో పనిచేశారని, ఆ తర్వాత తమతో విభేదించి వేరేగా పనిచేస్తున్నారని చెప్పారు. రాజకీయ పార్టీలు ఆడుతున్న రాజకీయ క్రీడల వద్ద ఓసీలు రెడ్ల బీసీలు రెడ్ల మధ్య వైరుధ్యాలు పెరుగుతున్నాయని, వ్యక్తిగతంగా కోర్టుకు వెళ్లిన వారిని పట్టుకుని రెడ్డి సమాజాన్ని దోషులుగా చిత్రీకరిస్తూ గ్రామాల్లో ఉన్న మంచి వాతావరణం చెడగొట్టే ప్రయత్నం జరుగుతుందన్న. వాస్తవంగా రెడ్డిలందరూ చెడ్డోళ్ళు కాదబ్బా. చాలామంది రెడ్డిలు హెల్ప్ చేసే గుణమున్న గొప్ప నేతలుగా ఎదిగారు. మన దగ్గర ఇక్కడ నార్మల్గా చాలా వరకు ఏంటంటే ఇప్పుడేదో సూటు బూటు వేసుకొని తిరుగుతున్నారు, కానీ ఒక్కసారి ఎర్ర జెండా పట్టిన రెడ్డిలను చూడండి. సరే, వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ మన్మన్లు మున్మన్మలు వందల కోట్లు వేల కోట్లకు ఎదిగిండ్లు అనుకోండి, వాళ్ళు నిస్వార్థంగా పనిచేసిండ్రు. రావి నారాయణ రెడ్డి కావచ్చు, చాలామంది పెద్దలు రెడ్లల్లో కూడా చాలా మంచి వ్యక్తులు ఉన్నారు. మరి ఆ రెడ్డి జాగృతికి నాకు సంబంధం లేదంటున్నారు ఇక్కడ పిట్టల రెడ్డి. మరి ఇది పక్కనే పెడితే అసలు ఎందుకు ఇవ్వాలి బీసీలు అనే క్యాండిడేట్లు రెడ్డిల సహాయం లేకుండా అసలు మీరు బ్రతుకుతున్నారా? మా దగ్గరనే డబ్బులు తీసుకొని మమ్మల్ని మేమే చేరదీస్తే మా పైనే మీరు అహంకారపూరితంగా మాట్లాడి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారా అంటున్నారు మాధవరెడ్డి. మాధవరెడ్డితో నాకు తెలిసి రేపు మన దాంట్లో ఇంటర్వ్యూ ఉంటుంది, సెన్సేషన్ ఇంటర్వ్యూ చూద్దాం.